Hi hello friend, welcome back to our channel. ఇంకా లేట్ చేయకుండా ఇంకా వీడియో వెళ్ళిపోదాం. Let's go. Horse riding చేస్తే 100 రూపీస్ అన్నమాట. బాగుంది కదా. ఆఫ్టర్ లాంగ్ టైం బీచ్కి వచ్చాను అన్నమాట, పేరుపాలెం బీచ్. కెరటాలు అయితే చాలా వేగంగా వస్తున్నాయి, పెద్ద పెద్దగా వస్తున్నాయి. మధ్యాహ్నం వరకు అయితే అక్కడ వరకు మన వాళ్ళ నుంచి వచ్చాయి, అక్కడ కొద్దిగా ఫ్రంట్ వరకు వచ్చాయి. ఇప్పుడైతే డైరెక్ట్ ఇక్కడ వరకు వచ్చేస్తున్నాయి, పై వరకు నీళ్ళు. ఇంకా ఈవినింగ్ 4 అవుతుంది కదా టైం, ఇంకా వస్తూనే ఉంటాయి అలా పెద్ద పెద్దవి. సతీష్ గారు రండి అన్నయ్య, వచ్చాను వచ్చాను, పెరిగిపోతున్నాయి, వచ్చేయండి. బాగున్నది కదా వ్యూస్. అక్కడ బోర్డు కనిపిస్తుంది చూసారా, చేపలు పడుతున్నారు. క్లైమేట్ కూడా అసలు ఈరోజు అయితే ఎండ లేదు అసలు, చల్ల చల్లగా ఉంది వెదర్ అయితే. సరదాగా వచ్చాం బీచ్కి ఫ్రెండ్స్తో కలిసి ఎంజాయ్ చేస్తున్నాం. మా ఫ్రెండ్స్ అయితే అక్కడ ఎంజాయ్ చేస్తున్నారు ఇద్దరు, నేనైతే బయట ఉన్నాను, మనం ఎంజాయ్ చేయలేదు. చూడండి ఎంత పెద్దగా వస్తున్నాయి చూడండి అలా అయితే. కమాన్ సతీష్ గారు, కమాన్, మీ గురించి డీ షో వెయిట్ చేస్తుంది, రండి రండి. అంతా బాగానే ఉంది. మా ఫ్రెండ్స్ అయితే ఇప్పుడు మాట్లాడదాం. చిల్లి ఎంజాయ్ చేశారండి. ఆమె చెప్పండి ఎలా కనిపిస్తుంది క్లైమేట్ అయితే బాగా వస్తుంది బీజిఎం మీకు అయితే చెప్పండి.
చాలా బాగుందండి.
ఓకే,
మరి వెస్ట్ గోదావరి పాలకొల్లు దగ్గర నరసాపురం, నరసాపురం దగ్గర పేరుపాలెం బీచ్ ఇది చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. రండి ఫ్రెండ్స్, మీరు కూడా
బాగుంటుంది, బాగా ఎంజాయ్ చేయండి. దీనికి టికెట్ ఏమైనా అవసరమా? ఏం లేదు, అంతా ఫ్రీ.
ఫ్రీ అండి, బాగా ఫ్రీ.
మీరు ఎప్పుడు వచ్చారు, ఎప్పుడు మళ్ళీ బయలుదేరుతారండి ఇక్కడ నుండి? అంటే మాకు
మేము వచ్చామంటే మేము ఒక 6, 7, 8, 9, 10 గంటల్లో ఇక్కడ ఎంజాయ్ చేస్తామండి.
ఓకే
కొంతమంది ఆ ఫ్రెండ్ అయితే మందు అలవాటు ఉంది, తాగాడు.
ఓకే.
నాకైతే అలవాటు లేదండి.
మళ్ళీ భోజనం అది చేశారా లేకపోతే?
భోజనం అయితే చేసుకోవచ్చు, లేకపోతే తెచ్చుకుని తినవచ్చు, లేకపోతే ఇక్కడ చాలా హోటల్స్ ఉంటాయండి.
ఓకే
మనకి రీజనబుల్ ప్రైస్లో బాగుంటుంది.
ఓకే. మీ పేరు చెప్పడం మర్చిపోయాను, మీ పేరు?
Satish Naidu.
Satish Naidu. Okay, thank you so much అండి సతీష్ నాయుడు గారు. వన్స్ Again మళ్ళీ కలుద్దాం.
Okay, thank you.
అంతవరకు సాయి
25,000 వ్యూస్ వస్తాయి.
చూడండి ఈ వీడియోకి మీరు ఎంత టార్గెట్ చేస్తున్నారండి వ్యూస్ లైక్స్ అన్ని చెప్పండి మీరు సతీష్ గారు. అంటే మీ ఫ్రెండ్ అకౌంటే కదా ఇది?
సో నేను దాదాపుగా ఈ వ్యూస్కి ఒక వ్యూస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
ఎంత ఎంత?
4000.
4000 వ్యూసా? ఓకే అండి. ఫ్రెండ్స్ ఈ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
ఓకే, ఛానల్ నేమ్ వచ్చేసి ఏంటి?
KM60 vlogs.
Okay, thank you so much అండి.
సపోర్ట్ చేయండి, subscribe KM60 all gas.
Okay, thank you so much Satish గారు. ఇదిగోండి మొత్తం పెరిగిపోయి ఇంకా అలలు అయితే చాలా అతి వేగంగా వస్తున్నాయి.
అవి మురిగిపోయాయి.
అవి మునిగిపోయాయి. అక్కడ కర్రలు కనిపిస్తున్నాయి కదండి, ఆ కర్రలు కింద వరకు ఉన్నాయి. ఇప్పుడైతే మొత్తం నీళ్ళు చూడండి పైన వరకు అయితే వస్తాయి. మన వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. జాగ్రత్త అండి. అయ్యి బాబోయ్, వెళ్ళిపోదాం అంటారండి ఇప్పుడు. చేసండి అయితే. అజయ్ గారు కమాన్ వచ్చేయండి. వెదర్ అయితే జబర్దస్త్ ఉందండి, క్లైమేట్ అయితే చూడండి ఎంత పైకి వస్తున్నాయి వ్యూస్. అలలు అయితే చాలా పైకి వస్తున్నాయి. ఆమె ఆమె సర్దండి దుకాణం సర్దండి సతీష్ గారు, సర్దండి వెళ్ళిపోదాం. ఈ చూడండి అలలు అయితే ఎలాగ వస్తాయి. ఇక్కడైతే స్నానం చేస్తాం. ఇక్కడ ఐస్ క్రీమ్ షాప్స్, మళ్ళీ ఏమో హార్స్ రైడింగ్ కూడా ఉంటుంది. ఇదేమో ఇదే మనది మధ్యాహ్నం తిన్నది సంత, ఇది వ్యాపారం. సర్దేత్తం దుకాణం అయిపోయింది కదండి, టైమింగ్ వెళ్ళిపోతున్నాం. అదే చూడండి వ్యూస్ చూడండి. ఆమె అస్సలు అయిపోయింది, టైం అయితే అయిపోయి వచ్చిందండి. సాయంత్రం ఈవినింగ్ రాత్రి పడుతుంది కదా చీకటిగా. ఇంకా ఆమె చాలా బాగున్నాయి. వీడు నా ఫ్రెండ్ రమ్మన్నా కూడా రావట్లేదు వీడు. ఓ చిన్నపిల్లల గెంతులు వేస్తూనే ఉన్నాడు వీడు. బాయ్ బాయ్, ఇంకా సెలవు, మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీక్ హాలిడే దొరికిన తర్వాత. ఇప్పుడు వెళ్ళి అక్కడ ఫ్రెష్ అప్ అవుదాం. అక్కడ కనిపిస్తుంది కదండి ఆ వాటర్ ట్యాంక్ లా కనిపిస్తుందా, అక్కడికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోదాం. 100 రూపాయలు అంతే హార్స్ రైడింగ్కి, వేస్ట్. స్నానం అయితే చేసేసాం బీచ్లో దిగి. ఇప్పుడైతే కొద్దిగా లైట్గా ఇక్కడ ఫ్రెష్ అప్ అయిపోయి, ఫ్రెష్ అప్ అవ్వడానికి రూమ్స్ అన్నమాట, వాష్రూమ్స్ ఇదే అన్నమాట. వాష్రూమ్స్ ఇదే అన్నమాట ఫ్రెష్ అప్ అవ్వడానికి రూమ్స్. ఈచ్ వన్కి వచ్చి 20 రూపీస్ అంట, పర్లేదు తక్కువే. మా ఫ్రెండ్ లోపలైతే ఫ్రెష్ అప్ అవుతున్నాడు, ఇంకొక ఫ్రెండ్ అయితే ఫ్రెష్ అప్ అవ్వలేదు, ఇది ఇక్కడే ఉన్నాడు బండి దగ్గర. ఓవి బానా ఇది ఏంటంటే పార్క్, వైఎస్ఆర్ పార్క్ అంట. ఇది వైఎస్ఆర్ పార్క్ అన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది చర్చ్ అన్నమాట, పెద్ద చర్చ్. ఇదే మన బైక్. ఈ షాపు చిన్నపిల్లలకి టాయ్స్ కొనడానికి బాగుంటాయి. చూడండి ఎంత అందంగా ఉన్నది పేరుపాలెం బీచ్ ఇది. ఇప్పుడు చెప్పండి సత్య, ఎలా అనిపించింది మీకు ఇక్కడ స్నానం చేసేటప్పుడు? అయితే
చల్లగా ఉంది, చాలా బాగా చేశారు.
ఇంకా కొత్తగా కడుతున్నారు కదా ఇది.
కొత్తగా కడుతున్నారు.
ఓకే, ఎంత అండి ప్రైస్? ఎంత మనిషికి వచ్చేసి?
20 రూపీస్ అండి.
పర్లేదు అంటారా?
అది సాల్ట్ వాటర్లో చేసి, ఇది స్వీట్ వాటర్.
ఓకే, ఇస్తాను. ఈ బాతులకి ఓనర్ మనవాడే. ఏం పేరు అన్న మీది?
రాంబాబు.
పండు.
రాంబాబు.
రాంబాబు ఇతని పేరు గుర్తుపెట్టుకోండి. నెంబర్ 1 ఉంది ఇది అయితే షవర్ అయితే. సరే thanks అన్న, మళ్ళీ కలుద్దాం. ఫుల్గా ఎంజాయ్ చేసేసాం అయితే ఫైనల్గా. ఇంకా డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇదే ఇంకా డైరెక్ట్ ఇక ఎన్ఎస్పి వెళ్ళిపోతున్నాం అన్నమాట, నర్సాపురం. సరే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.